హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం చేస్తున్నా అంటే రాగి సంగటి చేస్తున్నాను. రాగి సంగటికి కావాల్సినవి బియ్యము, రాగిపిండి. రాగిపిండి చూపిస్తున్నాను చూడండి. రాగిపిండి స్టోర్ చేసి పెట్టుకున్నాను. మీ ఈరోజు కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టోర్ బియ్యం, మన స్టోర్లో వస్తారు కదా తడ్డు బియ్యం, ఆ బియ్యం కడిగి పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను. అవి కుక్కర్లో వేసుకుంటున్నాను చూడండి. చాలా మంచిగా వస్తుంది ఫ్రెండ్, చాలా మంచిది కూడా తింటే. చూడండి, కొంచెం ఉప్పు వేసుకోవాలి బియ్యంలో. బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా వేసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళ ఒకసారి ఒక గ్లాస్ బియ్యంకు రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలా నేను గ్యాస్ ముట్టించుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మూత వేసుకొని ఐదు ఆరు విజిల్స్ రావాలి. ఐదారు విజిల్స్ వచ్చాక చూపించాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది రాగ సంగటి నాటుకోడి పులుసు ఈరోజు మాది చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నా స్టైల్లో నేను చూపిస్తున్నాను మీకు ఈరోజు. ఒక గిన్నెలో రాగిపిండి నాలుగైదు స్పూన్లు వేసుకోండి. నేను నాలుగు స్పూన్లు వేసుకున్నాను. దాంట్లో కొంచెం వేడి వాటర్ అయినా చల్ల వాటర్ అయినా వేసుకొని పిండి మంచిగా కలిపెట్టుకోండి. కొంతమందికి ఉంటలు వస్తాయి కడతాయి కదా, అలా ఉంటలు కట్టకుండా ఇలా డైరెక్ట్గా పోసుకుంటే పిండి బాగుంటుంది. బియ్యం ఈ బియ్యంలో ఉడుకుతుంది అన్నము, అన్నంలో ఈ వాటర్ వేసుకుంటే ఉంట కట్టకుండా మంచిగా వస్తుంది. కొంతమంది తినాలని ఆశ ఉంటుంది కానీ కొంతమందికి చేసుకోలేరు కదా. అలా నాకు ఇప్పుడు అన్నం ఉడికింది చూపిస్తాను చూడండి. కలిపెట్టుకున్నాం కదా రాగి పిండి వాటర్లో, ఇప్పుడు వేసేసుకున్నాం దాంట్లో. చూపిస్తాను చూడండి, అన్నం ఉడికింది. నాకు ఐదు విజిల్స్ వచ్చేసింది, ఉడికింది చూపిస్తాను. ఎంత చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, మేము తిన్నాము, చూపిస్తున్నాను మీకు చూడండి. పక్కన కొంచెం వాటర్ తక్కువైనాయి అనుకో రైస్లో, ఆ పక్కన రైస్ వాటర్ వేరే ఒక గిన్నెలో వేడి చేసి పెట్టుకోండి. రైస్కు తక్కువైనాక అవి పోసుకొని ఇవి బాగా కలిపెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రైస్ మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు నేను తెడ్డుగట్టతో కలబెడుతున్నాను. మా సైడ్ దీన్ని తెడ్డుగట్ట అంటారు, మీరేమంటారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి, అలా కలబెట్టుకుంటున్నాను. చూడండి, రైస్లో కొంచెం వాటర్ తక్కువైనాయి, వేసుకోవచ్చు. ముందే చెప్పానుగా వేడి చేసుకొని ఒక సైడు గిన్నెలో పెట్టుకోండి అని చెప్పి. ఇప్పుడు నేను రాగి పిండి వాటర్లో కలిపి పెట్టానుగా, ఆ వాటర్ వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. చూడండి, మా పిల్లలకు మా పాపకు చాలా ఇష్టం రాగి సంగటి నాటుకోడి పులుసు అంటే. ఈ కాంబినేషన్ ముందు ఏవి పనికిరావు కదండి. మీరంతేనా? మీలో రాగి సంగటి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి, అలా కలుపుకున్నాను. వాటర్ కూడా వేసుకుంటున్నాను, కొంచెం తక్కువైనాయి అనేసి. చూడండి, అలా కలబెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని చూడండి ఉడికింది, మొత్తం మంచిగా కలిసింది చూడండి, మెత్తగా అన్నం ఉడికింది.
చూడండి, అలా కలబెట్టుకొని చేసుకోవాలి మంచిగా. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదండి. చూస్తూనే చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. చూడండి, గ్యాస్ ముట్టించుకొని ఒక ఐదారు నిమిషాలు ఉంచుకోవాలి. అట్లనే గ్యాస్ మీద పెట్టుకుంటే మంచిగా అన్న దాంతో జిగురు అనేది మంచిగా వస్తుంది. చూడండి, అలా ఐదు నిమిషాలకు ఒకసారి తీసి కలబెట్టుకుంటుండండి. చూడండి, అలా చూడండి, నేను మళ్ళీ కలబెట్టుకుంటున్నాను. అలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదారు నిమిషాలు ఉంచండి, మంచిగా వస్తుంది. చూడండి, ఉడికింది ఇప్పుడు నాకు. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి రాగి సంగటి కాంబినేషన్ నాటుకోడి కానీ ఏదైనా చాలా బాగుంటుంది. చట్నీ అయినా చాలా బాగుంటుంది. చూడండి, నేను చేసినాను, వేసి చూపిస్తాను. చూడండి, ఎంత అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు తినకుంటే చేసి ట్రై చేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను తింటున్నాను. చాలా బాగుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, తినాలి ఎప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తుంది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు చేసుకొని ట్రై చేయండి. Okay friends, bye friends.